మీరు విన్నది నిజమే. చరిత్రలో చూసుకుంటే చాలామంది తల్లిదండ్రుల వల్లే తమ పిల్లలు చంపబడ్డారు. తల్లిదండ్రులే స్వయంగా, ముఖ్యంగా తల్లులే తమ పిల్లల్ని చావు దాకా తీసుకెళ్తున్నారు. దీనికి ఉదాహరణగా భారతంలో శిశుపాలుడి కథ గురించి చెప్పుకోవచ్చు. అదేంటి, శిశుపాలుడిని చంపింది కృష్ణుడు కదా, ఇందులో వాళ్ళ తల్లి ఏం చేసింది అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను చెప్పింది విన్న తర్వాత మీరు కూడా నేను చెప్పింది కరెక్ట్ అనే అంటారు. అసలు శిశుపాలుడి కథ ఏంటంటే, కృష్ణుడి మేనత్త కొడుకు ఈ శిశుపాలుడు. శిశుపాలుడు పుట్టడంతో అందరిలాగా రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు కాకుండా ఎక్స్ట్రాగా ఇంకో రెండు కళ్ళు, ఇంకో రెండు చేతులతో పుడతాడు. తన తల్లి చాలా కంగారు పడిపోతుంది, నా కొడుక్కి ఎక్స్ట్రా చేతులు ఏంటి, ఎక్స్ట్రా కళ్ళు ఏంటి అని. సరే, దీనికి ఎలా అయినా పరిష్కారం కనుక్కుందామని తనకు తెలిసిన మహర్షులందరి దగ్గరికి తన కొడుకుని తీసుకెళ్తుంది. అప్పుడు ఒక మహర్షి శిశుపాలుడిని చూసి, నీ కొడుకు అందరిలాగే నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్తాడు. నార్మల్ అయ్యే ఛాన్స్ ఉందా, ఏం చేయాలో చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తాను అని అంటారు. అప్పుడు ఆయన, ఎవరైతే నీ కొడుకుని ఫస్ట్ టైం చూస్తారో అలా చూసిన వెంటనే నీ కొడుక్కి ఆ చేతులు ఆ కళ్ళు రెండూ మాయమైపోతాయి ఎక్స్ట్రాగా ఉన్నవి అని చెప్తారు. అవునా, చాలా ఆనందం, నేను ఇంకా చాలా కష్టమైన పరిష్కారం చెప్తారేమో అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ఇంకొక చిన్న సమస్య కూడా ఉంది. ఆ సమస్య ఏంటంటే, ఎవరి వల్ల అయితే నీ కొడుక్కి కళ్ళు చేతులు నార్మల్ అవుతాయో ఆ మనిషి చేతిలోనే నీ కొడుక్కి చావు ఉంటుంది అని చెప్తారు. ఆమె చాలా భయపడిపోతుంది. నా కొడుకుకి చావు తన సమస్యని పరిష్కరించిన వాడి చేతిలోనే ఉంటుందా, ఎలాగిప్పుడు అని చెప్పి బాధగా ఇంటికి చేరుకుంటుంది. సరే, ఏదైతే అది అయింది, ముందు నా కొడుకుని నార్మల్ చేద్దామని చెప్పి తనకు తెలిసిన ప్రతి ఒక్కరి దగ్గరికి తన కొడుకుని తీసుకెళ్తూ ఉంటుంది. ఇలా ఎంతమంది దగ్గరికి తీసుకెళ్ళినా తన కొడుకు అందరిలాగే నార్మల్ అవ్వలేకపోతాడు. ఇంకా ఆ టైంలో కృష్ణుడు శిశుపాలుణ్ణి చూస్తాడు. అలా చూసిన వెంటనే తనకి ఎక్స్ట్రాగా వచ్చిన రెండు కళ్ళు, ఆ రెండు చేతులు మాయమైపోతాయి. అలా మాయమైపోయి నార్మల్ అయిపోతాడు. అది చూసి శిశుపాలుడు తల్లి చాలా అంటే చాలా ఆనందపడిపోతుంది. కొడుకు నార్మల్ అవడం అంటే ఏ అమ్మకైనా చాలా ఆనందం కదా. అలా నార్మల్ అయిపోయిన వెంటనే గుర్తొస్తుంది, అయితే నా కొడుకు మరణం కృష్ణుడి చేతిలోనే అనే విషయం వెంటనే గుర్తొచ్చి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ దయచేసి నా బిడ్డని క్షమించు, నా బిడ్డకి చావుని ప్రసాదించుకొని అడుగుతుంది. ఎప్పటికైనా నీ కొడుకు మరణం నా చేతిలోనే అని చెప్తాడు. ఇంకా ఏం చేసినా సరే ఇతను వినడు మారడు అనే విషయం ఆ తల్లికి అర్థమై, సరే అయితే నా కొడుకుని 100 తప్పుల వరకు క్షమించు, ఆ 100 తప్పులు పూర్తయిపోయిన తర్వాత నా కొడుకుని చంపేసేయ్ అని అంటుంది. సరే, 100 తప్పుల దాకా అవకాశం ఇస్తున్నాను, ఆ తర్వాత 101 తప్పు చేశాడా వెంటనే సంహరించేస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి శిశుపాలుడు 100 తప్పులు పూర్తి చేయడం, కృష్ణుడి చేతిలో చనిపోవడం జరుగుతుంది. ఇక్కడే అసలైన పాయింట్ ఉంది. ఇక్కడ దాకా అంతా బాగానే ఉంది, ఇందులో తల్లి చేసిన తప్పేంటి అనే డౌట్ కూడా మీకు రావచ్చు. ఇంతకీ శిశుపాలుడు మరణానికి తన తల్లి ఎలా కారణమో చెప్పే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియో అంత ఎక్కువ ప్రమోట్ అవుతుంది. అదే తల్లి శిశుపాలుడి దగ్గరికి వెళ్ళి, నీకు కృష్ణుడు 100 తప్పుల దాకా అవకాశం ఇచ్చాడు కాబట్టి నువ్వు 100 తప్పులు హ్యాపీగా చేసుకో అని చెప్పకుండా, నానా కృష్ణుడు నీకు 100 తప్పులు దాకా అవకాశం ఇచ్చాడు. 100 అంటే చాలా ఎక్కువ. నువ్వు కనుక మంచి ప్రవర్తనతో అందరితోటి మంచిగా ఉంటూ ఎవరికి ఏ హాని చేయకుండా ఉంటే 10 తప్పులు కూడా దాటడం కష్టం, నువ్వు మామూలుగా కాకుండా 1000 ఏళ్ళు బ్రతకచ్చు అని కొడుక్కి చిన్నప్పటి నుంచి మంచి మాటలు చెప్పుంటే ఆ శిశుపాలుడు కృష్ణుడి చేతిలో చనిపోయేవాడా? తన కొడుకుని గారం చేస్తూ తన కొడుక్కి తప్పుడు మాటలు చెప్తూ మంచి దారిలో పెట్టకుండా నిందంతా కృష్ణుడి మీద వేసేసింది. ఇలాంటిదే మరో కథ. దుర్యోధనుడికి తన తల్లి గాంధారి ఒకసారి మంత్రించిన ఒక ఆయిల్ని తీసుకొస్తుంది. తీసుకొచ్చి కొడుకుకి ఆ ఆయిల్ బాడీ అంతా మసాజ్ చేస్తూ, ఈ ఆయిల్ రాయడం వల్ల నీ బాడీ ఉక్కు బాడీ అవుతుంది, అంటే ఐరన్ మ్యాన్లా తయారవుతావు, నేను ఎవ్వరు ఎంత గట్టిగా కొట్టినా కూడా నీకేమీ కాదు అని చెప్తుంది. అలా చెప్పే బదులు, నాన్న నువ్వెప్పుడు ఎవరి జోలికి గొడవలకి వెళ్ళకు, ఒకవేళ పొరపాటున ఎవరైనా నీ జోలికి గొడవ కనుక వస్తే అప్పుడు నీకు ప్రమాదం జరగకుండా ఉండడానికి నేను ఈ ఆయిల్ రాస్తున్నాను, ఎప్పుడు మంచిగా ఉన్నావంటే ఈ ఆయిల్ అసలు అవసరమే ఉండదు, తల్లిని కదా, నా భయంతో నేను ఏదో చేస్తున్నాను, నా కొడుకు మంచిగానే ఉంటాడు అని చెప్పి చిన్నప్పటి నుంచి గాంధారి దుర్యోధనుడిని మంచిగా కనుక పెంచుంటే కురుక్షేత్ర యుద్ధమో జరిగేది కాదు, ద్రౌపదికి అవమానమో జరిగేది కాదు. అలా ప్రతి తల్లి తన బిడ్డకి మంచి చెప్పడం మానేసి గారం చేస్తూ తన తల్లి తన బిడ్డల్ని స్వయంగా పాడు చేస్తూ వస్తుంది. ఇలా చేస్తూ ఉండడం వల్లే చరిత్రలో చాలా అంటే చాలా తప్పులు జరుగుతున్నాయి, ఇంకా ఎన్నో జరుగుతున్నాయి. అండ్ రీసెంట్గా కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అసలు ఈ కథ మొదలు పెట్టడానికి కారణమే ఆ ఇన్సిడెంట్. రీసెంట్గా kaun banega crorepati షో జరిగింది. ఆ షోలో ఒక 11 ఏళ్ల పిల్లాడు అమితాబ్ బచ్చన్ ముందు కూర్చుని ఉన్నాడు. అసలు ఆ షోలో అవకాశం రావడమే గొప్ప. అలాంటిది అబ్బాయి కూర్చుని కూర్చోగానే అమితాబ్ బచ్చన్ ఎంత పెద్ద వ్యక్తి, అతను ఒక సెలబ్రిటీ, ఇవన్నీ పక్కన పెట్టేస్తే వయసులో తనకంటే రెట్టింపు రెట్టింపు వయసు, అంత వయసున్న వ్యక్తికి మర్యాద ఇవ్వకుండా రూల్స్ చెప్తుంటే, రూల్స్ అని నాకు తెలుసులే, నేను చాలాసార్లు టీవీ షోలో చూశాను, ఆప్షన్స్ ఇవ్వకు, నాకు ఆన్సర్ తెలుసు, ఎందుకు టైం వేస్ట్ చేస్తావు అంటూ ఇలాంటి ప్రశ్నలు, పైగా ఇంత ఈజీ క్వశ్చన్సా అంటూ చాలా అంటే చాలా అవమానకరంగా మాట్లాడాడు అమితాబ్ బచ్చన్ని. ఇతను అవమానకరంగా మాట్లాడడం పక్కన పెడితే తన తల్లిదండ్రులు వెనకాల ఆడియన్స్లో కూర్చుని, అబ్బా నా కొడుకు ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడో, నా కొడుకు ఎన్ని తెలివితేటలు ఉన్నాయో అంటూ మురిసిపోతున్నారు. ఆ టైంకి వాళ్ళకి కొడుకు పెద్దవాళ్ళని ఎదిరించడం చాలా గొప్ప అనిపించవచ్చు. కానీ ఒక్కసారి మీరు సోషల్ మీడియాలోకి వెళ్ళి చూస్తే ఆ అబ్బాయిని కానీ ఆ తల్లిదండ్రుల పెంపకాన్ని కానీ ఎంత దారుణంగా అందరూ తిడుతున్నారో మీకు ఎప్పుడైనా గమనించారా? పిల్లలకి ప్రతి తల్లిదండ్రులు చదువు మాత్రమే నేర్పుతున్నారు. ఇలా చదువుకోవాలి, ర్యాంకులు రావాలి, మీరు మంచి ర్యాంకులు తెచ్చుకుంటే మేము అందరికీ చెప్పుకోవడానికి మాకు గొప్పగా ఉంటుందని ఎంతసేపు చదువు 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 ఒక్కటే చెప్తున్నారు. ఆ పిల్లాడు కూడా పెద్ద ఈ తల్లిదండ్రులకి ర్యాంకులే కావాలేమో, మాకు మంచి శాలరీలే కావాలేమో, జాబ్లే కావాలేమో అని అనుకుని అవే తెచ్చేసుకుని రేపు పొద్దున్న నా లైఫ్కి మీరు అడ్డంగా ఉన్నారని చెప్పి తోసేస్తున్నారు. అదే పిల్లలకి చిన్నప్పుడే మంచి మర్యాద, పెద్దల పట్ల గౌరవం కనుక తల్లిదండ్రులు నేర్పితే వాడు పెద్దయ్యాక కూడా జీతంతో పాటు అమ్మా నాన్నలు కూడా ముఖ్యమనే విషయం గ్రహించుకుని వాళ్ళని బాగా చూసుకుంటారు. గారవం అనే పేరుతో నలుగురికి గొప్పలు చెప్పుకోవడం కోసం పిల్లల్ని రాంగ్ దారిలో మనమే నడిపిస్తూ రేపు వాడు మనకు మర్యాద ఇవ్వట్లేదు అనుకోవడం ఎంతవరకు కరెక్ట్?
ఇలా చూస్తే ప్రతి చోట చెడిపోయిన పిల్లల్లో ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర ఎంతో ఉంటుంది. ఇక్కడి నుంచైనా గమనించుకుని పిల్లలకి చదువుతో పాటు మంచి మర్యాద కూడా నేర్పండి.